ఇప్పుడు ఒక యూట్యూబరు అన్వేషి అనేసి అని అతను మన హిందుత్వాన్ని గురించి సంబంధించి కూడా కొన్ని వ్యాఖ్యలు, వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తర్వాత క్షమాపణ కూడా చెప్పిన సందర్భం అయితే ఉన్నది. దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు స్వామి?
ఎప్పుడైనా మనం ఒక మాట చెబితే ఆ మాట వెనకాల ఉండే మిగిలినటువంటి యొక్క వ్యవస్థ లేదు అతని యొక్క క్యారెక్టర్ ఉంటుంది కదా. అతను క్షమాపణ చెప్పడం అనేది జస్ట్ డ్రామా. అతని వీడియోలు, అతని వాయిస్ను బట్టి మనకు అర్థమైపోతుంది. అతను నోటుకొచ్చినట్టు వాగడమే కాక ఆ వాగిందాన్ని అతను సమర్థించుకుంటున్నాడు. ఏం మాట్లాడతాం మనం దీని మీద రాయడం అంతే కదండి కదా. సో అతను అలా బిహేవ్ చేయడానికి కారణం ఏంటని అడుగు. ఏమిటి కారణం? బైబిల్ ఎక్కడం. అతను చెప్పాడు, ఇన్ని దేశాలు తిరిగాను ఈ మతం వలన అని చెప్పుకున్నాడు అతను. కాబట్టి అతను మతం మారాడు కాబట్టి అతనికి ఈ దేశం మీద ప్రేమ ఉండదు, ఈ ధర్మం మీద గౌరవం ఉండదు. కాబట్టి మతం మారినటువంటి ప్రతి దరిద్రుడు ఎలాగో ఇతను కూడా అంతే. కాబట్టి ఇందులో మనం చేయవలసింది ఏంటంటే అవాయిడ్ చేయడం. అతను తిట్టక్కర్లేదు, అవాయిడ్ చేస్తే చాలు. ఇప్పుడు రోడ్డు పక్కన ఏవేవో అమ్ముతుంటారు, నీకు కావాల్సినవి కొనుక్కుంటావు, అన్నీ కొనవుగా, అడు పిలిచినా కొనవు. సేమ్ ఇది కూడా అంతే.
స్వామి, ఇప్పుడు రాజకీయ నాయకులు పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తుంటారు. ఉదాహరణ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఇలాంటి వ్యాఖ్యలు క్రిస్టియన్స్కి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేస్తుంటారు. దీన్ని రాజకీయ విశ్లేషణ పరంగా మీరు ఎటువంటి ఇది దీన్ని చెప్తారు?
ఏం నువ్వేదో ఒకటి చెప్పాలిగా, ఏం చేస్తారో అన్నది ఒకటి చెప్పాలి కదా నాన్న. శాంపిల్ చెప్పు.
అంటే ఇప్పుడు మీరు గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి హిందుత్వానికి సంబంధించి, క్రిస్టియానికి సంబంధించి ఒక వివాదాస్పద వ్యాఖ్యలు చేసినప్పుడు కూడా మీరు స్పందించారు. అప్పుడు
అన్న ఇప్పుడు ఏమైనా జరిగితే చెప్పు నాన్న. నేను అనేది ఇప్పుడు కాదు నాన్న, కాదు బాబు,
అంటే ఇప్పుడు రాజకీయ కోణంలో ఇది ఏ హిందుత్వానికి సంబంధించి ఎటువంటి
అదే నువ్వు అనేది ఏంటంటే నేనే చెప్తాను. ఇప్పుడు రాహుల్ గాంధీ అనే అతను ఇది వరకు మేము బ్రాహ్మణం దత్తాత్రేయ గోత్రీకులం అని ఒక డ్రామా ఆడాడు. అతను కానీ వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాయనమ్మ కానీ ఎప్పుడన్నా బొట్టు పెట్టింది చూసావా? నెంబర్ 1. అతను కేరళలో వాయనాడ్ అనే దానికి ఎంపీగా చేస్తున్నాడు, చేశాడు అంతకుముందు, ఇప్పుడు వాళ్ళ అక్క అనుకుంటా. అతను అక్కడ ఆవు మాంసాన్ని తిన్నాడు. బ్రాహ్మణు అలాంటి లుచ్చ పని చేస్తాడా? అలా లుచ్చ పని చేసాడు బ్రాహ్మణుడు అవుతాడా కదా. ఈ అది కాకుండా వాళ్ళ నాయనమ్మ బురకా వేసుకుంది, వాళ్ళ నాన్న ఎప్పుడు గుడికి వెళ్ళిన దాకా మనం చూడలేదు, ఎప్పుడు వెళ్తే వెళ్ళి ఉండొచ్చు.
ఇంకా వాళ్ళ అమ్మ గురించి చెప్పక్కర్లేదు. ఇది ఆల్బిత్రే. ఈ ఆల్బిత్రలో అతను ఏ మతం ఇతనే? నెహ్రూ ఎప్పుడైనా గుడికి వెళ్ళినట్టు చూసావా?
లేదు,
పొడి పెట్టినట్టు చూసావా? హోమం చేసినట్టు చూసావా? సో వాళ్ళంతా అవి నానా జాతులవి. ఆ నానా జాతులు మిక్సోడు ఏ కామెడీ చేసేప్పుడు పూరి జగన్నాథ స్వామి రథయాత్రని కామెడీ చేశాడు వాడు, డ్రామా అని, అదవుతుందా? సో వాళ్ళ ఎయిమ్ అంతా కూడా, అంటే ఆ బ్యాచ్ ఎయిమ్ అంతా కూడా మన ధర్మాన్ని ఎలా నాశనం చేయాలి, మన దేశాన్ని ఎలా ముక్కలు చేయాలి, ఆ కాన్సెప్ట్తోనే పనిచేస్తాడు. అతని పార్టీ మొత్తం అదే కదా. ఓపెన్ వాళ్ళే చెప్పారు. మీరు గతంలో ఓ 10-15 ఏళ్ల క్రితం 2009 అయి ఉండొచ్చు, అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఒక మరబొమ్మ ఆయన ఏమన్నాడంటే, ఈ దేశంలో వనరులన్నిటిపైన మొట్టమొదటి హక్కు ఎవరికి ఉంటుందన్నాడు. వీడియో ఉంది. ఇప్పుడు నువ్వు నాన్నవు నాన్న, నీకు ఇద్దరు ముగ్గురు పిల్లలు అనుకో, ఇందులో ఈడొక్కడే ముందు తినాలి అనకూడదు కదా, అందరే అన కదా, నాన్న చెప్పాలి కదా.
అందరూ కలిసి.
కానీ అతను ప్రధానమంత్రిగా ఉండి ఈ దేశంలో అన్ని వనరులపైన ముస్లింలకి మొదటి హక్కు అన్నాడు. కాంగ్రెస్ ఎటువంటి స్టాండ్లో ఉంది, ఎటువంటి లో ప్రొఫైల్లో ఉంది, హిందువులకి ఎంత వ్యతిరేకంగా ఉంది అర్థమైపోతుందిగా. కాబట్టి దాన్ని అనుసరించిన వాళ్ళు, ఆ తాన్లో మొక్కలు అవన్నీ దేశ ధర్మాలకు వ్యతిరేకమైనటువంటివి. కాబట్టి వాళ్ళు హిందువులు కాదు అసలు. ఫస్ట్ పాయింట్, సంతకం పెట్టరా, పైకి వచ్చి సంతకం పెట్టమంటే ఏడితే ఇంకా మనం వాళ్ళని how you consider. కాబట్టి ఎవడైనా వాడు మా పార్టీ అనుకునే దరిద్రులు మారాలి, వాడు మా కులం అనుకునే దరిద్రులు మారాలి. వాళ్ళు మారండి, వాళ్ళు ఆల్రెడీ మతం మారిన వాళ్ళు, వాళ్ళు మారేది ఏంటి? నువ్వు మారాలి. పార్టీ కుక్కలో కులం కుక్కలో మారుగాక. మారలేదనుకో, బంగ్లాదేశ్లో నిలువునా తగలబెట్టారు, రేపు అదే జరుగుతుంది. మీ పార్టీ నాయకుడు ఎవడు నిన్ను కాపాడ్డు. హిందువులు మారాలంతే.
స్వామి, మీరు చేసే వ్యాఖ్యలు యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో కొద్దిగా వైరల్ అవుతూ ఉంటాయి. దీనికి సంబంధించి కూడా మీకు సంబంధించి మీ కామెంట్స్ కావచ్చు, లేదంటే మీ పైన విమర్శలు చేయడం కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తుంటారు కదా. దీనిపైన మీరు ఏ విధంగా తీసుకుంటారు? వాళ్ళకి ఏ విధమైన సమాధానం మీరు చెప్తారు?
వింటే చాలా చెప్పచ్చు.